నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, నేను ఇన్ని వీడియోలు చెప్పినా నాకు కూడా కళ్ళు తెరిపించిన ఒక సంఘటన చెప్తానండి. ఇప్పుడు నేను ప్రతి ఒక్కళ్ళకి latex Pillows అని ఇలా ఇస్తున్నా. ప్రతి ఒక్కళ్ళకి నేను ఇచ్చేటప్పుడు latex pillow, కరువు pillows ఇస్తున్నాను. నెక్ పెయిన్స్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి అలా కరువు pillow వాడతాం వల్ల నెక్ పెయిన్స్ రాకుండా ఉంటాయి కాబట్టి ఇలా నెక్ పెయిన్స్ pillows ఇస్తున్నా. ఇది ఏంటంటే కరువు అంటే ఒక పక్క లావు ఉండి ఒక పక్క మధ్యలో లోపలికి ఉండి ఇది ఇట్లా ఉండిద్ది. ఎందుకంటే మనకి మెడ దగ్గర ఇది సపోర్ట్ ఇచ్చిద్ది, మెడ దగ్గర డౌన్ ఉండిద్ది. అప్పుడు కరెక్ట్గా సెట్ అయిద్దని కరువు pillows ఇస్తున్నా. యాక్చువల్గా నేను ఒక కస్టమరు latex pillows వేరే ఊళ్ళో కొని మాకు ఫోన్ చేశారు. సార్, మేము పరుపుతో పాటు మాకు pillows వచ్చినాయండి, కరువు pillows, అది స్మెల్ రావట్లేదు, అది Artificial latex లాగా ఉందండి. నాకు వీడియో కాల్ చేశారు, లైవ్లోనే చేశారు. చేస్తే నేను అది చూడంగానే నాకు డౌట్ వచ్చింది, దానికి ఇన్నర్ కవర్ ఉండాలి కదండి నేను అడిగా. ఇన్నర్ కవర్ లేదు అసలు. తర్వాత అవుటర్ కవర్ ఇవ్వాలి, అవుటర్ కవర్ కూడా ఇవ్వాలి. అంటే చూడండి ఎంత చిన్న లాజిక్ అనేది. నేను ఎప్పుడు కూడా నా పిల్లోస్కి ఇన్నర్ కవర్ ఇస్తున్నానని ఎక్కడ ఒక్క వీడియోలో కూడా చెప్పలేదు. ఎన్ని సంవత్సరాలు కొన్ని లక్షల pillows ఇచ్చి ఉంటాను నేను, ఒక్కసారి కూడా నేను ఇన్నర్ కవర్ ఇస్తానని చెప్పాల, అవుటర్ కవర్ కూడా నేను ఇస్తున్నానని చెప్పట్లా. ఇప్పుడు కొత్తగా మెన్షన్ చేసి జనవరి 1 నుంచి అంటే మనం కూడా చెప్పుకోవచ్చు. అంటే ప్రతి దానికి ఇన్నర్ కవర్ అనేది ఎప్పటి నుంచో ఇస్తున్నాను. అవుటర్ కవర్ కూడా పరుపుతో పాటు 6 ఇంచెస్ వాటికి ఇస్తాను, 2 ఇంచెస్ వాటికి అంతకుముందు ఇవ్వలేదు, ఇప్పుడు అది కూడా ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా తెలియదు ఈ చిన్న పాయింట్, నేను కూడా గెస్ట్ చేయలేకపోయా. వాళ్ళు ఎప్పుడైతే చేశారో నేను మాకు సప్లయర్స్ని అడిగా, నేను వాళ్ళకి ఇన్నర్ కవర్ రాలేదు, అవుటర్ కవర్ రాలేదని అంటే, ఏమంటే ఇన్నర్ కవర్ 350 రూపాయలు అవుతుందండి, అవుటర్ కవర్ 300 రూపాయలు అవుద్ది, మీరు pillow కి ఆ రెండు వద్దంటే 600 తగ్గిద్దండి, అలాగాండి పంపిస్తామని అన్నాడు. వద్దు నాన్న, నాకు కావాలి కంపల్సరీగా అని చెప్పి. అంటే ఇంత చిన్న పాయింట్ కూడా నేను గెస్ట్ చేయాలి. అంటే మనం ఎంతసేపటికి జనం దగ్గర లాక్కోవాలని చూడట్లే, ఇంకా ఇవ్వాలని అనుకుంటున్నాం. అందుకని మనకి ఎప్పుడు ఆలోచన రాలే. అన్ని కంపెనీలు అట్టా కాదు, ప్రతి చాట ఎక్కడెక్కడ సందు దొరికితే ఎక్కడ లాగేద్దామని చూస్తున్నాయి. నేను అట్లా కాదు, అసలు latex pillows ఇచ్చిందే నేను ఫస్ట్ అసలు. అంతకుముందు అందరూ ఫైబర్ pillows, చెత్త క్వాలిటీ పిల్లోస్ని ఇచ్చేవాళ్ళు. latex pillows నేను ఇచ్చిన తర్వాత అందరూ కొద్ది కొద్దిగా మొదలుపెట్టారు. అది కూడా కాదు, 100కి 5గురు, 95 కంపెనీలు ఇప్పటికే ఇవ్వట్ల. వాళ్ళ 5గురు కూడా ఇన్నర్ కవర్ ఎవరు ఇవ్వట్ల. 300-350 రూపాయలు ఇన్నర్ కవరు, ఎందుకంటే ప్యూర్ కాటన్ మనం ఇచ్చేది. అలాగే అవుటర్ కవర్ కూడా అంతే, special pure cotton. Outer cover ఒక క్వాలిటీ, ఇన్నర్ కవర్ ఒక క్వాలిటీ. చూడండి, ఇన్నర్ కవర్ వల్ల ఏమవుతుందంటే మీ డస్ట్, ఇప్పుడు మీరు తల పెట్టుకొని ఇలా పనుకొని నిద్రపోతారు, ఇది వాష్లోకి వెళ్ళిద్ది. ఇప్పుడు జుట్టులో ఉన్న నూనె మట్టి లాటెక్స్లోకి వెళ్ళిపోతాం వల్ల మీకు ఇస్నోఫిలియా లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తాయి, స్కిన్ ఎలర్జీలు ఇవన్నీ వస్తాయి. అదే ఇన్నర్ అవుటర్ కవర్ ఉండటం వల్ల ఇది కాపాడుతూ ఉండిద్ది, మీ డస్ట్ లోపల పోనీయదు, జుట్టు లోపలికి పోనీయదు, డెడ్ స్కిన్స్ లోపలికి వెళ్ళవు, ఇది ఆపుతూ ఉండిద్ది. కానీ ఎయిర్ సర్క్యులేషన్ జరుగుతూనే ఉండిద్ది, latex ఫీల్ అలాగే ఉండిద్ది. ఇది కూడా స్ట్రెచబుల్ ఉండిద్ది, ఇన్నర్ కవర్ కూడా స్ట్రెచబుల్ ఉండిద్ది.
ప్యూర్ కాటన్ అనమాట. ఇది కూడా సింథటిక్ వచ్చిన లోపలదే సింథటిక్ అయినప్పుడు క్లాత్ కూడా సింథటిక్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ నేను ప్యూర్ కాటనే వాడతాను. మీరు చూస్తే అర్థమైపోతుంది. మా పరుపులు వాడేవాళ్ళు ఎవరైనా సరే ఇన్నర్ కవర్ అవుటర్ కవర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంటాయి. మా పరుపులతో పాటు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇన్నర్ కవర్లు కంపల్సరీగా వస్తాయి, అవుటర్ కవర్లు కంపల్సరీగా వస్తాయి. ఇప్పుడు 2 ఇంచెస్ కూడా అవుటర్ కవర్లు కూడా పంపించేస్తున్నాం. చూడండి ఎంత అవేర్నెస్ తీసుకొచ్చామంటే నాకు తెలిసేసరికి మొత్తానికి ఇంకా ఇవ్వని వాటికి కూడా ఇస్తున్నాం అనమాట. వాటికి ఇన్నర్ కవర్లు ఆల్రెడీ ఉండే అవుటర్ కవర్ కూడా ఇచ్చేస్తున్నాం. అలాగే కాంబో ప్యాకులు పెట్టాము పిల్లోస్, వాటికి కూడా అవుటర్ కవర్లు పంపించేస్తాం. ఇన్నర్ కవర్లు ఆల్రెడీ పంపించేవాళ్ళం. జనవరి 1 నుంచి ఇన్నర్ అవుటర్ కవర్ కూడా ఇచ్చేస్తాం. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. V furniture Mall app download చేసుకోండి. మా యాప్ ఓన్లీ బిజినెస్ యాప్ కాదండి, social awareness plus customer educate చేసే యాప్ అండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా కోరుకుంటూ ప్రతి ఆదివారం 5 to 6 live అండి. అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం latex ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ latex 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ latex 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ latex మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.